Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీలతో పకోడీ అండి. మనం మార్కెట్లో స్వీట్స్ షాపుల్లో మన అలాగే ఎక్కడైనా మనకి పకోడీలు స్నాక్స్ దొరికే జాగ్రత్త కూడా మనకి పల్లీ పకోడీ అనేది దొరుకుతుంది. అది విడివిడిగా ఎలా వస్తుందో మనకు తెలియదు అనమాట. కానీ కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే యాజ్ it ఈజ్గా అసలు మార్కెట్ ఒక్కసారి ఇది చేశారంటే మళ్ళీ ఇంకా మార్కెట్లో ఎప్పుడు కొనరు, అంత బాగా సెట్ అవుతుంది. చాలా కొన్ని టిప్స్ ఉన్నాయండి, అవి ఫాలో అయితే కనుక ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. దీనికోసం ఫస్ట్ ఒక మసాలాను ప్రిపేర్ చేద్దాం. ఇది మసాలా పీనట్, అంటే కొంచెం మసాలా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఆమ్చూర్ పౌడరు, బ్లాక్ సాల్ట్ అంటారు కదండి అది, తర్వాత గరం మసాలా, తర్వాత చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, కారం. మీ రుచికి సరిపడా మీరు కలుపుకోండి ఉప్పు కారాలు అనేవి. సో ఇది నేనేంటంటే 2 కప్పుల మెజరింగ్కి సరిపడా పొడి అనమాట. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒకసారి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, అంటే మీరు ఏ కప్పుతో మెజర్ చేస్తున్నారో ఖచ్చితంగా మెజరింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ కప్తో మెజర్ చేస్తున్నారో అదే కప్పుతో పీనట్స్ కూడా చేసుకోవాలి. అయితే ఈ శనగపిండిలో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. పొడి ఇంగ్రీడియంట్స్ అనేవి ఒకసారి మిక్స్ చేసుకొని నీళ్లు కలుపుకుంటూ, ఎక్కువగా ఒకేసారి వేసేయొద్దండి. ఈ బ్యాటర్ కూడా జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం థిక్ బ్యాటర్ అయితే థిక్ బ్యాటర్నే ప్రిపేర్ చేయాలండి. మనం చేసే దాంట్లో ఈ పీనట్స్కి సంబంధించి 3 స్టెప్స్ ఇంపార్టెంట్ అండి. ఈ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రావాలి. చూడండి, ఇట్లా కోట్ అవ్వాలన్నమాట. మనం ఏదైనా స్పూన్తో తిప్పుతుంటే అలా బాగా ఇదిగా ఉండాలన్నమాట, టైట్గా ఉండాలి. ఆ తర్వాత దీంట్లోకి మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి, ఆ కప్పుతోనే 2 కప్పుల పల్లీలు తీసుకోవాలి. దీన్ని వేయించాల్సిన ఏం పని లేదండి. డైరెక్ట్గా ఏదన్నా పుచ్చులు అవంటే చూసుకొని మొత్తం శుభ్రం చేసుకొని ఆ తర్వాత 2 కప్పుల పీనట్స్ పల్లీలు కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేయండి. ఎలా అంటే మనకి ఎక్కడ కూడా పల్లి అనేది కనిపించకూడదు. మొత్తం పల్లీలకు కూడా కోట్ అయిపోయిందండి శనగపిండి అనేది. అంత బాగా పర్ఫెక్ట్గా మనం మిక్స్ చేసుకోవాలి. కరెక్ట్ మెజరింగ్ అనమాట ఇది. ఈ మెజర్ కనుక మీరు ఫాలో అయితే సూపర్గా వస్తాయన్నమాట. సో ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఇది రెండో స్టెప్ అండి. రెండో విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బాగా హీట్ అయినంత వరకు మనం దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి మనం పకోడీ వేయటం స్టార్ట్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో, కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మనం వేసిన వెంటనే ఏదన్నా స్పూన్ సహాయంతో కర్ర చెక్క స్పూన్లు ఉంటాయి కదా, ఆ స్పూన్తో ఇట్లా కంప్లీట్గా తిప్పండి. తిప్పటం వల్ల మనకేంటంటే విడివిడిగా వస్తాయి. నేను చూడండి ఒకేసారి ముద్ద వేశాను. ఇలా తిప్పటం వల్ల వేరే అయిపోతాయి, పల్లీలు అనేవి వేరే అయిపోతాయి. అయితే మనం ఇది వేయంగానే మనం తిప్పేస్తూ ఉండాలి. ఒక చేత్తో వేసి ఇంకొకళ్ళు ఉంటే వాళ్ళు వెంటనే తిప్పాలి, లేదంటే మనం లెఫ్ట్ హ్యాండ్తో వేసి రైట్ హ్యాండ్తో గబగబా తిప్పుతుంటే చూడండి మొత్తం కూడా మనకి పల్లీలు పల్లీలు అనేవి వేరే సపరేట్ అయిపోతాయి అన్నమాట. అంత బాగా మనకి పర్ఫెక్ట్గా అసలు మార్కెట్ స్ట్రక్చర్లో వచ్చేస్తుంది. చూసారా, నేను ముద్ద వేశాను కానీ ఇక్కడ పల్లీలు చూడండి విడివిడి అయిపోయాయి. అలా తిప్పడం కానీ వేసిన వెంటనే తిప్పేయాలి. రెండోది లో ఫ్లేమ్లో మాత్రమే, ఇది కొంచెం ఓపికతో చేసుకోవాల్సినటువంటి రెసిపీ అండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. టైం పడుతుంది కానీ మనకి మార్కెట్ స్టైల్లో కావాలంటే ఖచ్చితంగా ఈ టిప్స్ మనం ఫాలో అవ్వాల్సిందే. సెకండ్ ఆప్షన్ అనేది లేదండి. ఖచ్చితంగా ఇలా వేసేసుకొని ఒకటి అయిపోయి అంటే మనం ఎంతైతే వేసుకుంటామో అంత వెంటనే వేడిగా ఉన్నప్పుడే మనం మిక్స్ చేసుకున్నటువంటి మిక్చర్ ఉంది కదండి, అది మొత్తం ఒక కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. అప్పుడు ఆ మసాలా అనేది ఆ పీనట్స్కి మొత్తానికి బాగా పట్టి సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మనం స్టోర్ చేసుకోవడమేనండి. 1 మంత్ వరకు హ్యాపీగా స్టోర్ అయి ఉంటాయి. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick, unique, continental, traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదన్నా వీడియోస్ కావాలంటే మాతో కమెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ ఇంకా మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.